ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇక నీవు దిగులు పడింది, బాధపడింది చాలమ్మా. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి బాధంతా కూడా పక్కన పెట్టేయి. ఈ సాయి అభయాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండు. నీ చేతికి సరిపడా ధనం నీకు రాబోతుంది. నీవు ఎంతో ముఖ్యమైనటువంటి ఒక పని మీద దానికి తగినటువంటి ధన సహాయం కావాలని ప్రతిరోజు కూడా అడుగుతూ ఉన్నావు కదా, ఆ సహాయాన్ని ఈరోజు నువ్వు పొందబోతున్నావు అంటున్నారు. మరి బాబాగారు ఈ సందేశాన్ని మనకు ఏ విధమైనటువంటి అర్థాన్ని తెలియజేసే విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, ఈరోజు నువ్వు కోరుకున్నంత ధనాన్ని, ధన సహాయాన్ని నువ్వు పొందబోతున్నావు. నీ కన్నీటిని తుడుచుకొని ఇకనైనా నీ పెదవులపై చిరునవ్వుతో ఈ సాయి మాటలను వినమ్మా. నీ మనస్ఫూర్తిగా నువ్వు చేసినటువంటి పనిలో విజయం రాలేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదా, కన్నీరు కారుస్తూ అదే పనిగా దుఃఖిస్తూ ఉన్నావు కదా. ఆ దుఃఖాన్నంతా కూడా ఒక్కసారి దిగమింగుకొని నేను చెప్పే మాటలను ఆలకించు. నీ మనసు తప్పకుండా తృప్తి పొందుతుంది, అలాగే ప్రశాంతంగా ఉంటుంది. నిర్మలంగా ఈ మాటలను విన్న తర్వాత నువ్వు ఆనందంతో గంతులు వేస్తావు. చూడు, ధన సహాయం అంటే అది ఎవరో నీకు కావాలని తీసుకొచ్చిచ్చింది కాదు, అలాగే అప్పుగా ఇచ్చేది కాదు. కేవలం నీకు నువ్వుగా నువ్వు ఇప్పటి వరకు ఏ పనినైతే చేశావో, ఏ పనిలో అయితే నీకు విజయం రాలేదని ఆ పనిని పక్కన పెట్టేశావో, ఆ పనిలోనే నీకు ఉన్నతమైనటువంటి స్థానం కలగబోతుంది. అది వృత్తిపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, లేదా నీవు చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఇంకాస్త మంచి పొజిషన్ కావచ్చు. ఏదైనా కానీ నీకైతే ఒక మంచి సహాయం అయితే అందబోతుంది. ఇప్పటి వరకు నీకు తగినటువంటి గుర్తింపు రాలేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. అలాగే ఎవరి ద్వారా అయితే నువ్వు మన్ననలు పొందాలి అనుకున్నావో, ఎవరి విజయాన్ని చూసి ఆహా నేను కూడా ఇంతే కష్టపడ్డాను కదా, మరి నాకు ఆ ప్రతిఫలం రాలేదేమిటా అని దుఃఖించావో, అదే ప్రతిఫలం, అదే విజయం, అవే మన్ననలు నీకు దక్కబోతున్నాయి. ఆలోచన లేనటువంటి పని ఏదైనా కానీ మధ్యలోనే ఆగిపోతుంది. అదే ఆలోచనతో మొదలైనటువంటి పని ఏదైనా సరే ముందుకు తీసుకువెళ్తుంది, అలాగే విజయాన్ని కూడా వరించేలా చేస్తుంది. నీవు ఆలోచనతో మొదలుపెట్టావు, పనిని చాలా ఎక్కువగా శ్రమతో దృష్టి సారించి మరీ సాగించావు. కాబట్టే ఈరోజు నీ విజయానికి నీవు నాంది పలికావు. చూడు, ధన సహాయం ఎవరో నీకు అందించడం అవసరం లేదు, అలాగే ఎవరో నీకు అప్పుగా ఇవ్వనవసరం లేదు. నీ పనికి ముఖ్యమైనటువంటి ధన సహాయాన్ని నీకు నువ్వుగానే ఏర్పరచుకున్నావు, అది కూడా నీ కష్టంతోనే. అయినా బాబా, ఆ సహాయం నాకు ఇప్పటి వరకు రాలేదు. నేను చేసినటువంటి పనిలో విజయం సాధించలేకపోయాను. అందువలన పొందేటటువంటి ఆనందాన్ని కానీ, విజయాన్ని కానీ, ధనాన్ని కానీ ఇప్పటి వరకు నేను పొందలేదని దుఃఖిస్తూ ఉన్నావు కదా. ఆ దుఃఖాన్నంతా కూడా ఇక నీవు దిగమింగుకో. నీకు నేను సరిగ్గా అంటే ఈ రోజు నుండి సరిగ్గా ఇక 3 రోజులకు ఉదయాన్నే 9 గంటలకు నీ తలుపు తట్టబోతున్నాను. అది కూడా ఇంట్లో ఎవరితో కూడా చెప్పవద్దు. నీ మనసు నిండా కూడా గంపెడంత ఆశతో ఎదురు చూస్తూ ఉండు. ఆ సహాయం ఏదో ఒక రూపంలో నీ తలుపు తడుతుంది. నేనే దిగి రావనవసరం లేదు. నా ద్వారా ఎవరో ఒకరి ద్వారా నీకైతే సహాయం అందుతుంది. అది చాలు కదా. ఇక నీవు దుఃఖించవద్దు. అలాగే నువ్వు బాధపడుతూ ఉండడం నేను అస్సలు చూడలేను. ముందు ఆ కన్నీరు తుడుచుకో. అయిన వాళ్ళు కానీ, లేదంటే నీ చుట్టూ ఉన్న కారు కానీ, లేదంటే బంధువులు కానీ ఎవ్వరూ కూడా నీకైతే సహాయం చేయలేదు కదా. అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉండవద్దు, కుమిలిపోవద్దు. నీకొక మాట చెబుతాను విను. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికే బంధాలుగా మారిపోతూ ఉంటాయి. వాటి గురించి తెలుసుకొని ఇప్పటి వరకు నువ్వు ఎవరి ద్వారా ఎలాంటి ప్రయోజనం పొందలేదు కాబట్టి ఎవరూ కూడా నీకు ఎలాంటి సహాయం చేయలేదు. కానీ అలాగే ఇప్పటి వరకు నీవు ఎంతో బాధతో ఉన్నా కనీసం పలకరించే నాదురు కూడా లేరని చాలా బాధపడ్డావు. అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా గుర్తుంచుకో. మరలా నీకు ధనం అందబోతుంది. నీ చుట్టూ చేరేటటువంటి బంధువులు కూడా ఎక్కువ అవుతారు. అలాగే నీకు పరిచయాలు కూడా పెరుగుతాయి. కాబట్టి వారందరితోనూ ఏ విధంగా ప్రవర్తించాలో అలాగే మసులుకో. ఎక్కువగా ఎవరినీ కూడా నమ్మవద్దు. ఎందుకంటే దానివలన ఇంకా ఇంకా నువ్వు బాధపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. జాగ్రత్త తల్లి, కాలం మారిపోయింది. అతిగా ఎవరినీ కూడా నమ్మకు అని ఇన్నిసార్లు ఎందుకు చెబుతున్నానో తెలుసా? ఎందుకంటే ఇప్పుడు నువ్వు ప్రస్తుతం సహాయం కోసం ఎదురు చూస్తూ బాధలో ఉన్నప్పుడు ఎవరూ కూడా పలకరించలేదు. కనీసం వారి దగ్గర ఉన్నా కూడా నీకు సహాయం చేసేందుకు ఎవరూ కూడా ముందుకు రాలేదు. కాబట్టి అలాంటి వారు మరలా నీ చుట్టూ చేరేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వారిని గుర్తించి జాగ్రత్త పడు. పైసా పైసా జాగ్రత్తగా కూడబెట్టుకొని నీ కుటుంబానికి అవసరమైనటువంటి అవసరాలన్నీ కూడా తీర్చు. అలాగే నువ్వు ఏదైతే కోల్పోయావో ఆ జీవితాన్ని మరలా తిరిగి పొందు. అలాగే నీకు మరొక జాగ్రత్త, వీరిని వీలైనంత దూరంగా పెడితే నీకు అంతా మంచి జరుగుతుంది. వారెవరంటే నీ ముందొక మాట, నీ వెనుక మరొక మాట మాట్లాడేవారు కూడా మనిషి రూపంలో ఉన్నటువంటి రెండు నాలుకల పాము లాంటివారు. అటువంటి పాములతో కూడా జాగ్రత్తగా ఉండమని నిన్ను హెచ్చరిస్తున్నాను. ఈరోజు నీ దగ్గర ఏమీ లేదని నిన్ను చూసి ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే నిన్ను కనీసం దగ్గరకు కూడా చేర్చనీయకుండా నిన్ను హేళన చేస్తూ గేలీ చేశారో వారందరికీ కూడా తప్పకుండా గుణపాఠం చెబుతాను.
ఈరోజు ఉన్నదాన్ని చూసుకుని వారు సంతోషిస్తున్నారు. ఎందుకంటే రేపటి పరిస్థితులు ఎలా ఉంటాయో వారికి తెలియవు కదా. అది కేవలం నిరంతరం కూడా వారితోనే ఉంటుంది అనుకుంటున్నారు. కాలం అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అది ప్రకృతి ధర్మం. ఈరోజు విచారంగా ఉన్నవారు రేపు సంతోషంగా ఉంటారు. ఈరోజు సంతోషంగా ఉన్నవారు రేపు విచారంగా ఉంటారు. ఎవరి రాతలో ఏ విధంగా రాసిపెట్టి ఉంటే అలా తప్పకుండా జరుగుతుంది. మంచి చెడుల విచక్షణా జ్ఞానం లేకుండా ఉంటే మాత్రం వారికి తగినటువంటి గుణపాఠం కాలం అనేదే చెబుతుంది. నీవు నీ కర్తవ్య ధర్మాన్ని చక్కగా నిర్వర్తించావు. అంతా కూడా నేనే చూసుకుంటానని మనసా వాచా కర్మన నమ్మావు కదా. నేనే చూసుకోబోతున్నాను. నీకు అవసరమైనటువంటి ధనాన్ని ఈరోజు తప్పకుండా అందించే తీరుతాను. ప్రతిరోజు కూడా కొత్తగా మొదలుపెట్టు. నీలో ఉన్నటువంటి ప్రతిభను ఇంకా ఇంకా వెలికితీయి. అపజయాలను అవమానంగా భావించలేదు కదా ఇప్పటి వరకు. కాబట్టి నీకు విజయదేవత వరించబోతుంది. విజయానికి ముందు నమ్మకం ఉండాలి. అలాగే నీలో ఉన్నటువంటి శక్తిని నువ్వు నమ్మి ముందుకు సాగిపోయావు. కాబట్టి ఈరోజు నీకు గొప్ప అదృష్టం కూడా కలగబోతుంది. నీవు ఇప్పటి వరకు వెళ్ళినటువంటి దారిలో నీకు ఎన్నో అవమానాలు, అలాగే ఎన్నో చేదరింపులు, అలాగే ఎన్నో అపజయాలు పరిచయం అయ్యాయి. కానీ నువ్వు నడిచేటటువంటి మార్గాన్ని మాత్రమే మార్చుకున్నావు. చేరాలనుకున్నటువంటి లక్ష్యాన్ని తప్పకుండా పొందావు. అలాగే ఇప్పటి వరకు కూడా గడిచిపోయినటువంటి నీ జీవితంలో నువ్వు ఎదుర్కొన్నటువంటి ప్రతి కష్టాన్ని కూడా మననం చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ ఉండు. ఎందుకంటే రాబోతున్నటువంటి రోజులన్నీ కూడా నీకు సుఖాల తీయదనం అనేది ఏ విధంగా ఉంటుందో చూపిస్తుంది. కాబట్టి ఆ కష్టాలను గుర్తు చేసుకుంటేనే కదా నీ సుఖం వెనుక దాగి ఉన్నటువంటి తీయదనం అనేది నీకు అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పటి వరకు నీ జీవితంలో అన్ని పరీక్షలను నువ్వు సునాయాసనంగా ఎదుర్కొన్నావు. వాటన్నిటినీ కూడా నీవు జయించావు. ఈ సద్గురువుపై బలమైనటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఏర్పరచుకొని ప్రతి ఒక్క ప్రయత్నాన్ని కూడా నువ్వు ఎంతో ఆదర్శవంతంగా ప్రయత్నిస్తూ వచ్చి ఈరోజు విజయాన్ని పొందావు. నాకే ఎందుకు ఇన్ని పరీక్షలు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు, నాకే ఎందుకు ఇన్ని చిక్కుముళ్ళు అనుకున్నావు కదా. కొన్నిసార్లు జీవితం అనేది నిన్ను పరీక్షిస్తుంది. ఎందుకంటే నీ బలహీనతను భయపెట్టాలని కాదు, నీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని వెలికి తీయాలని. అదే ఇప్పుడు జరిగింది. నీ జీవితంలో కూడా జరిగింది అదే అనుకో. నీ బలహీనతను భయపెట్టాలని ఎప్పుడూ కూడా కాలం నిన్ను పరీక్షించలేదు. నీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని వెలికితీసింది. కాబట్టి నీవు ధైర్యంగా నీకు ఎదురైనటువంటి ప్రతి కష్టాన్ని కూడా సవాలుగా తీసుకొని నీ పనిని నువ్వు శ్రద్ధగా చేసుకొని ఈరోజు విజయాన్ని సాధించావు. చూడు, ఎప్పుడూ కూడా నా ఆశీస్సులు, నా అనుగ్రహం నీపై, నీ కుటుంబంపై ఉంటాయని తెలుసుకో. సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని ఈ సాయిని నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. కాబట్టి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.